హలో వ్యూవర్స్, మనం ఇంట్లో ఏదైనా పని చేస్తున్నప్పుడు కానీ, హెయిర్కి డై వేసుకోవాలనుకుంటున్నప్పుడు కానీ హ్యాండ్ గ్లౌజెస్ అందుబాటులో లేనట్లయితే ఈ టిప్ అనేది బాగా యూజ్ అవుతుందండి. ఒక కవర్ని తీసుకొని ఇలా కట్ చేసేసుకోవాలి. మనం ఫంక్షన్కి వెళ్ళాలనుకున్నప్పుడు చేత్తో డై వేసుకుంటే చేతికంతా నల్లగా అంటుతుంది కదా, అలా కాకుండా మనమే ఇలా రెడీ చేసేసుకోవచ్చు అనమాట. రెండు వైపులా ఇలా కట్ చేసుకున్న తర్వాత మన హ్యాండ్ ఎంతైతే ఉందో అలా పెట్టేసుకొని దూరం నుంచి ఇలా మార్కింగ్ చేసుకోండి. ఎందుకంటే లోపల మన వేళ్ళు పట్టాలి కాబట్టి దూరం నుంచి మార్కింగ్ చేసుకుంటేనే మనకి సెట్ అవుతుంది. దగ్గర నుంచి చేసుకుంటే మన వేళ్ళు అందులో పట్టవు. చూసారు కదా, వెడల్పుగా ఇలా మార్కింగ్ చేసేసుకోవాలి. బాత్రూంలో క్లీన్ చేసేటప్పుడు, బకెట్స్ క్లీన్ చేసేటప్పుడు, కిచెన్లో ఏదైనా వర్క్ చేసేటప్పుడు మనం ఇలా రెడీ చేసుకొని యూస్ చేసుకోవచ్చు. హ్యాండ్కి గ్లౌజులు రెడీ చేసేసుకొని మనం హెయిర్ డై కూడా వేసేసుకోవచ్చు అనమాట. ఒక చాకుని తీసుకొని వేడి చేసుకొని ఒక వుడెన్ దాని మీద పెట్టుకోవాలి కవర్ని. మార్కింగ్ ఎలా చేసుకున్నామో అలాగే కట్ చేసుకోవాలన్నమాట. కొంచెం జాగ్రత్తగా ప్రెస్ చేస్తూ కట్ చేసుకున్నట్లయితే కవర్లు అంటుకుపోతాయి అన్నమాట. రెండు లేయర్స్ ఉన్నాయి కదా, రెండు లేయర్స్ కూడా అంటుకుపోతాయి. కొంచెం జాగ్రత్తగా కట్ చేసుకోండి. మార్కింగ్ ఎలా అయితే చేసుకున్నామో అలాగే కట్ చేసేసుకోవాలి. మణికట్టు దగ్గర కొంచెం వెడల్పుగా కట్ చేసుకోండి, ఎందుకంటే లోపలికి చేయి పట్టాలంటే కొంచెం కష్టంగా ఉంటుంది కాబట్టి వెడల్పుగా కట్ చేసేసుకోండి. గ్లౌజ్ అయితే రెడీ అయిపోయింది. చూసారు కదా ఎలా ఉందో. ఇప్పుడు ఈజీగా ఏ పనైనా చేసుకోవచ్చు అన్నమాట. ఇంట్లోనే ఇలా ప్రిపేర్ చేసుకొని మన పనిని చాలా ఈజీగా చేసేసుకోవచ్చు. డై వేసేసుకోవచ్చు, చేతులకు ఎలాంటిది అంటకుండా ఉంటుంది. ఈ టిప్ మీకు నచ్చితే లైక్ చేయండి. ఇలాంటి క్లాత్ బ్యాగ్లు చాలా ఉంటాయి కదండి ప్రతి ఒక్కరింట్లో కూడా. వాటిని యూజ్ చేసుకొని ఇంటిని ఎలా డెకరేట్ చేసుకోవాలనేది ఈ వీడియోలో చూసేయండి. మీకు ఎంత సైజ్ కావాలనుకుంటే అంత సైజ్ తీసుకొని ఇలా ఫోల్డ్ చేసుకొని కట్ చేసేసుకోవాలి పీసెస్ లాగా. ఇలా ఫోల్డ్ చేసుకొని ఎంత సన్నగా వీలైతే అంత సన్నగా ఫోల్డ్ చేసుకొని క్రాస్గా కట్ చేసుకోవాలన్నమాట. చివర్లు షార్ప్ వచ్చేలాగా కట్ చేసుకోండి. ఓపెన్ చేసుకుంటే ఇలా వచ్చేస్తుంది. అంతా ఒక దగ్గరికి అనుకొని దారాన్ని చుట్టేసుకోవాలన్నమాట. ఇలా రెడీ అయిపోయింది కదా. ఇలాంటివి మనకి ఎన్ని కావాలనుకుంటే అన్ని రెడీ చేసేసుకోవచ్చు. ఏ కలర్ బ్యాగ్ తీసుకుంటే ఆ కలర్ ఫ్లవర్స్ అనేవి రెడీ చేసుకోవచ్చు అన్నమాట.
ఇలా అన్నింటినీ రెడీ చేసుకొని పక్కన పెట్టేసుకోవాలి. చాలా సింపుల్గా, ఈజీగా, కాస్ట్లీగా ఉండే ఫ్లవర్స్ అయితే రెడీ చేసుకోవచ్చండి. ఇలాంటివి మనం బయట కొనాలంటే మాత్రం చాలా కాస్ట్ ఎక్కువగా ఉంటాయి. మనం షాప్లలో ఎక్కడైనా చూసినా కూడా ఇవి ఎంత బాగున్నాయి, ఎంత కాస్ట్ అని చెప్పి మనం కొనకుండా వచ్చేస్తూ ఉంటాం కదా. అలా కాకుండా మనం ఇంట్లోనే ఈజీగా రెడీ చేసుకోవచ్చు. దీంట్లో పెద్దగా మనం ఖర్చు పెట్టేది కూడా ఏమీ ఉండదన్నమాట. సెల్ఫ్గా మనం రెడీ చేసుకుంటే ఆ సాటిస్ఫాక్షన్ అనేది వేరేగా ఉంటుంది కదా. ఇలా అన్నింటినీ రెడీ చేసుకొని పక్కన పెట్టేసుకున్నాను. ఒక చీపురు పుల్లని తీసుకొని ఇలా పెట్టుకొని ప్లాస్టర్తో చుట్టూ చుట్టుకోవాలన్నమాట. ఒక 2 ఇంచులు గ్యాప్ వదులుకొని మళ్ళీ సేమ్ అలాగే అటాచ్ చేసుకుంటూ రావాలి. మీరు ఎంత పెద్ద చీపురు పుల్ల తీసుకుంటే అంత బాగా ఫ్లవర్స్ వస్తాయి. మల్టీ కలర్ రెడీ చేసుకొని ఒక ఫ్లవర్ వేజ్లో వేసుకొని ఒక కార్నర్లో పెట్టుకుంటే మాత్రం చాలా బ్యూటిఫుల్గా ఉంటుందండి. ఇవి వాష్ కూడా చేసుకోవచ్చు. చివరి వరకు అలాగే అన్నింటినీ అటాచ్ చేసుకుంటూ రావాలన్నమాట. ఈ ఫ్లవర్స్ అయితే నాకు బాగా నచ్చాయి. మీరు మల్టీ కలర్లో కూడా రెడీ చేసుకోండి. చూసారు కదా, ఇలా అన్నింటినీ రెడీ చేసుకున్నాను. ఒక వేజ్లో వేసుకొని ఇంట్లో పెట్టుకుంటే చాలా బ్యూటిఫుల్గా ఉంటుంది, కలర్ఫుల్గా కూడా ఉంటుంది. మనం బయట కొనకుండా ఇంట్లోనే ఇలా రెడీ చేసుకొని ఇంటిని డెకరేట్ చేసుకోవచ్చు. మీకు ఎలా అనిపించింది అనేది కామెంట్ చేయండి. నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి.